హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే ఇక్కడ జోన్లో వచ్చేసరికి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్, ఇంటర్, ఐఐటి. ఎగ్జామ్ కూడా ఏం లేదండి, ఇంటర్వ్యూ కూడా ఉండదు. బట్ ఎలా వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు అంటే జస్ట్ మనకు వచ్చిన మార్క్స్ని బట్టే, టెన్త్, ఇంటర్, ఐఐటిలో మనకు వచ్చిన మార్క్స్ని బట్టి వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు ఈ నోటిఫికేషన్ వచ్చింది. అంటే జాబ్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా, సో ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కూడా యూజ్ కాకపోతే ఒక చిన్న లైక్ చేయండి, యూజ్ అయ్యే వాళ్ళు ఉంటే చూస్తారు. అదేవిధంగా నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. మొత్తం ఖాళీలు వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. జాబ్ లొకేషన్ వచ్చేసరికి సికింద్రాబాద్ జోన్ అయితే ఉంది. అప్లికేషన్ వచ్చేసరికి స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి డిసెంబర్ ట్వంటీ ఎయిత్న, ఎండింగ్ డేట్ వచ్చేసరికి డి జనవరి ట్వంటీ సెవెంత్న. ఎట్లా తీస్తారంటే, అంటే ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఏం లేదండి, మెరిట్ ఆధారంగా మాత్రమే తీస్తారు. అప్లికేషన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏం పే చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. టెన్త్, ఇంటర్, ఐఐటి ఈ మూడు కలిగి ఉండాలి. అదేవిధంగా ఏంటంటే ఎన్సీవీటీ లేదా ఎస్సీవీటీ సర్టిఫికెట్లు తప్పనిసరిగా ఉండాలని మాత్రం మెన్షన్ చేశారు. ఏజ్ వచ్చేసరికి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలన్నారు. కనిష్ట వయసు వచ్చేసరికి పదిహేను సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసరికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదు సంవత్సరాలు సడలింపు అయితే ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉంటుంది. టెన్త్, ఇంటర్, ఐఐటి సర్టిఫికేట్లతో పాటు నేను ఇందాక చెప్పిన విధంగా ఎన్సీవీటీ సర్టిఫికేట్ కానీ ఎస్సీవీటీ సర్టిఫికేట్ కానీ ఉండాలంటున్నారు. మనకి స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఆ స్టడీ సర్టిఫికేట్స్ అయితే కూడా ఉండాలంట. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఈ ఎంపిక ప్రక్రియ వచ్చేసరికి పూర్తిగా టెన్త్, ఇంటర్, ఐఐటిలో మనకి ఎలాంటి మార్క్స్ అయితే వస్తాయో పూర్తిగా ఎలాంటి రాత పరీక్ష లేకుండా, ఇంటర్వ్యూ లేకుండా పూర్తిగా మెరిట్ ఆధారంగా తీస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసరికి.